నిన్న పెట్టినట్లున్నామే ఇది.
లేదు మేడం, నిన్న ఇన్సిడెంట్ లేదు ఈరోజు.
నిన్న పెట్టినట్లున్నామే ఇది.
లేదు మేడం, నిన్న ఇన్సిడెంట్ లేదు ఈరోజు.
అందరికీ నమస్కారము. గౌరవ జిల్లా కలెక్టరు చిత్తూరు వారి ఆదేశముల మేరకు ఈ నెల డిసెంబర్ నెల 6వ తేదీ నుంచి జనవరి నెల 8వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు ప్రతి మండలంలో రెవెన్యూ గ్రామం వారీగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే రెవెన్యూ గ్రామంల వారీగా రెవెన్యూ సమస్యలను పరిష్కరించడము దీని ముఖ్య ఉద్దేశము. మార్నింగ్ 9 గంటల నుంచి సాయంత్రము 5 గంటల వరకు కూడా ఈ సమస్యలను పరిష్కారం చేయడం జరుగుతుంది. షెడ్యూల్ వారీగా ప్రతి మండలంలోని ప్రతి రెవెన్యూ గ్రామంలో కూడా ఈ సదస్సులను నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సులలో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి రసీదు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని విరివిగా రెవెన్యూ సదస్సుల్లో పాల్గొని రెవెన్యూ సదస్సులను విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుచున్నాను.
మేడం, సమస్యల పరిష్కారం ఎన్ని రోజులు చేస్తాం మేడం?
ఈజీగా సాల్వ్ అయ్యే సమస్యలు అయితే తొందరలోనే పరిష్కారం జరుగుతుంది. మనకు ప్రభుత్వం వారు 45 రోజుల లోపల ఆ సమస్యలను పరిష్కరించవలసిందిగా తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ టైం పీరియడ్ లోపల అన్ని సమస్యలను పరిష్కారం చేయడం జరుగుతుంది. నిన్న పెట్టినట్లున్నామే ఇది.
లేదు మేడం, నిన్న ఇన్సిడెంట్ లేదు ఈరోజు.